రోమీయులకు రాసిన పత్రిక 4:18 ఏముందంటే, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము నిరీక్షించి దేవుణ్ణి నమ్మాడట. నిరీక్షణ అనేటువంటిది ఎంతమందికి తెలుసు? నిరీక్షణ కోల్పోకూడదు. నిరీక్షణ కోల్పోకుండా ఉండాలి అంటే ఒక్క మాట వినండి, ఓర్పు కలిగి ఎదురు చూడాలి దేవుని సన్నిధిలో. నిరీక్షణ అంటే తెలుసా? నిరీక్షణ అంటే తెలుసా? స్తోత్రం చెప్పాలి. నిరీక్షణ అంటే ఎంతమందికి తెలుసు? ఎందుకు తెలియదు మీకు? ఎగ్జాంపుల్, అబ్రహాము ఎంతకాలం నిరీక్షించాడు? 24 సంవత్సరాలు నిరీక్షించాడు. 430 సంవత్సరాలు ఇశ్రాయేలులు బానిసలుగా ఉండి నిరీక్షించారు, మా కనాను దేశం నా దేవుడిస్తాడని. వారి నిరీక్షణ వారిని సిగ్గుపరచలా. ఈరోజు నీ జీవితంలో కూడా ప్రభు వస్తాడని నిరీక్షణ కోల్పోవద్దు, వస్తాడు. లేదు నీ అప్పులు ఉన్నాయి, నీ అప్పులు తీరిపోతాయా? తీరమంటారా? ఓపికతో ఎదురు చూడడమే నిరీక్షణ. స్తోత్రం చెప్పాలి. పిల్లలకి ఇంకా జాబులు రాలా, నిరీక్షించు, నిరీక్షించు, నా పిల్లలకి జాబ్ వస్తుందని నిరీక్షించు. లేట్ అవుతుందంటే గొప్ప కార్యం ఏదో జరిగిద్దని అర్థం. ఓకే, అబ్రహాము సైతము కూడా ఒక చిన్న పొరపాటు చేశాడు. నిరీక్షించినట్టు నిరీక్షించి ఒకానొక టైంలో భార్యాభర్తలు ఇద్దరు నిరీక్షణ కోల్పోయి ఒక పిచ్చి నిర్ణయం చేశారు. హాగర్ అనేటువంటి పని పిల్లని తీసుకొని వచ్చి వాళ్ళ ఆయనకిచ్చి పెళ్లి చేసింది వాళ్ళ ఆవిడ. ఇంకా కొంచెం రోజులు ఎదురు చూస్తే భలే ఉండేది. పుట్టనే పుట్టాడు కొడుకు, అడవి గాడిద పుట్టాడంట. ఏం గాడిద అది? అడవి గాడిద పుట్టింది. నిరీక్షించి ఓపికతో నిరీక్షించిన తర్వాత ఒక బిడ్డ పుట్టాడు, ఆశీర్వాదకరమైన బిడ్డ పుట్టాడు. కొన్నిసార్లు తొందరపడి నిర్ణయం చేయొద్దు, నిరీక్షించు. ఎగ్జాంపుల్ నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు ఒక ఆమె పాస్టర్ గారిని భోజనానికి పిలిస్తే వస్తానమ్మా అని చెప్పాడు. అన్నీ వండుతుంది, పాలల్లో తోడేసింది, పాలల్లో తోడేసింది. ఒక్కొక్కరు పాలల్లో తోడేయండి అమ్మంటే లీటర్ పాలల్లో పావు లీటర్ వేస్తారు పెరుగు, బుర్ర తక్కువళ్ళు. అదేమో పుల్లగా రొడ్డు, కొంచెం అంత మజ్జిగ చుక్కేస్తే ఏమంటే అంత మజ్జిగ చుక్కేసి లీటర్ పాలైనా కొంచెం అది కానీ అలా తిరగొట్టేసి ఒక్క మిరపకాయ అందులో వేస్తే 3-4 గంటల్లో శుభ్రంగా గడ్డ పెరుగై ఉంటుంది. అవునా కాదా? స్తోత్రం చెప్పాలి. ఆహా, ఒక్కొక్క ఆమె లీటర్ పోసి అందులో పుల్లగా ఉంది, ఏంటో ఎండాకాలం కదా పులిసింది.
బుర్ర తక్కువది. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏమనుకోవద్దు, నేను ఊరికే చెబుతున్నాను కొంచెం. పాస్టర్ గారు భోజనానికి వచ్చేసరికి తీరా చూస్తే ఆ పెరుగు తోడుకోలే, పెరుగు తోడుకోలేదని చెప్పింది. ఎన్ని గంటలకు వేసావమ్మంటే ఉదయం 6 గంటలకే తోడు పెట్టింది. మధ్యాహ్నం 2 గంటల దాకా తోడుకోలేదా? కారణం ఏమై ఉండొచ్చు మేరీ? హల్లెలూయా. ఈ కంగారు మనిషి పొద్దుగూకులు లేలు పెట్టి చూసి వస్తుంది, తోడుకుందా తోడుకోలేదా, తోడుకుందా తోడుకోలేదా, తోడుకుందా తోడు. సహనం లేదు, ఓర్పు లేదు. పొద్దుగూకులు ఏళ్ళు. ఇప్పుడు మీరు మొక్క నాటారు భూమిలో, రోజు వెళ్ళి రేపు పొద్దున పొట్లకాయలో బీరకాయలో నాటుతారు కదా, రోజు వెళ్ళి తోడి, ఇంకా మొలకరాల, మళ్ళీ రేపు పొద్దున వెళ్ళి తోడి ఇంకా మొలకరాల అని రోజు తోడుతున్నారు అనుకో, అది మొలిసిద్దా? నువ్వు కప్పెట్టావు కదా, భూమిలో కప్పెట్టావు కదా, దానంతటికదే మొలకొస్తుంది. ఒక టైం కొరకు ఎదురు చూడు. హల్లెలూయా. పాలు తోడు పెట్టావు, ఎదురు చూడు, గడ్డ పెరుగు అయిపోయి కూర్చుంటుంది. సహనం కలిగి ఉండు, ఓర్పుతో ఓర్మితో. దేవుడు నీకు వాగ్దానం చేశాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినటువంటి వాడు. ఓర్పు అవసరం, ఓర్పు అవసరం. సనగమాక. సనిగితే పెరుగులో ఆ పాలల్లో పొదుగులు ఏలిపెట్టినట్టే. ఏందో ఆ తండ్రికి కూడా న్యాయం లేదు, ఆ తండ్రి కూడా నా మోర ఆలకించట్లేదు, తోడుకోదు. దేవుడు తగిన కాలమందు నా జీవితంలో కార్యాలు చేస్తాడు.
కార్యాలు చేస్తాడు.
ఓర్పు అవసరం.
ఓర్పు అవసరం, ఓర్పు అవసరం.
ఇప్పుడు కష్టపడుతున్నావు, కన్నీళ్ళలో ఉన్నావు, మంచి రోజులు వస్తేనే నిరీక్షించు. ఈ నీ జీవితకాలం అంతా కన్నీళ్ళు ఉండవనే సంగతి గుర్తుపెట్టుకో. ఒక నిరీక్షణ ఉంచు. నీ నోటి నిండా నవ్వు ఉండే రోజులు రాబోతున్నాయి. యేసు నామములో ఇది జరుగునుగాక.
నామములో ఇది జరుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అందరూ నిన్ను అపార్థం చేసుకునే రోజులు ఇవి. ఒక రోజు ఉంది, ఎవరైతే నిన్ను దూషించారో అదే నోర్లు ప్రశంసింపజేసే దేవుడు ఉన్నాడు.
ఎవరైతే నిన్ను దూషించారో ప్రశంసింపజేసే దేవుడు ఉన్నాడు.
దాని కొరకు నిరీక్షణించు, నిరీక్షించు.
దాని కొరకు నిరీక్షించు.
ఈ రోజున అందరూ నీకు సంపాదన లేదని, నువ్వు పనికిరానటువంటి వాడు అని, ఏం సంపాదించావా, ఏం చేశావు, నీ మొహం, నీ బోటోడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అందరూ అంటున్నారు. చివరికి కన్నవారు కూడా ఒక కొడుకు సంపాదిస్తే ఇంకొక కొడుకుని నిందించే తల్లిదండ్రులు లేకపోలేదు.
ఇది నువ్వు కృంగిపోవద్దు. నువ్వు నమ్ముకున్న దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయన వైపు చూడు, నిరీక్షించు, నిరీక్షించు. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఓ మాట చెబుతాను నేను. ఆధ్యాత్మికమైన స్థితిలో ఎదిగినటువంటి వాడు తొందరపడి ఎవరైనా మాట్లాడితే దాన్ని ఇంకో కోణంలో ఆలోచించి సంతోషంగా వెళ్ళిపోతాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ప్రార్థన చేసుకున్నాను. ఈరోజు మా అమ్మ నన్ను ఆ తమ్ముడు కంటే ఈ తమ్ముడు కంటే నన్ను ఎక్కువ ప్రేమించింది. ఆమె నా మీదే ఆధారపడింది. ఇప్పుడు నేను ఆమెకు భోజనం పెట్టే కొడుకుని అవ్వలేదా? స్తోత్రం చెప్పాలి. వినండి జాగ్రత్తగా. కొన్నిసార్లు మన ఇంట్లో వాళ్ళు కూడా మన సామర్థ్యాన్ని లెక్కలేసి తిట్టేస్తారు. నీకు ఉద్యోగం లేదు, ఇంత చదువుకున్నావు, ఇంకా జీవితంలో సెటిల్ అవ్వలేదు ఎందుకు? కొంతమంది బుర్ర తక్కువ తల్లిదండ్రులు ఉంటారు. ఆ అమ్మాయికి ఇంకా పెళ్లి కాల, నీకు పెళ్లి కాదే, నీకు పెళ్లి కాదు ఉండా. ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చి ఏడుస్తుంది, చచ్చిపోతానన్నా, నేను చచ్చిపోతానన్నా, నాకు పెళ్లి కాలేదని మా అమ్మ తిడుతుందన్నా. ఆ అమ్మాయికి పెళ్లి కాకపోతే ఆ అమ్మాయి ఏం చేసింది? నువ్వు సచ్చావా? నువ్వే కదా చెయ్యాలి పెళ్ళి. ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని వస్తాయింది. ఈ బుర్ర తక్కువ మందకి పిల్లల్ని కంటారు కానీ వాళ్ళ గాయాలు, వాళ్ళ హృదయం గాయమైతే ఏమన్నా అయితేనే మైండ్ ఉందా నీకు? వాళ్ళకి పెళ్లి కాకపోతే పెళ్లి కాని పిల్లల్ని ఎందుకు తిడుతున్నావు? నువ్వే కదా బాధ్యత కలిగి చూడాలి అన్న. నేను చూస్తున్నానన్నా. అందుకని దేవుని మీద నిరీక్షణ ఉంచు. పిల్లల్ని గాయపరచొద్దు. కొన్నిసార్లు నువ్వు రిస్కులో ఉన్నావు, బాధలోనే ఉన్నావు. మీ అబ్బాయికి పెళ్లి కాలేదా, మీ అమ్మాయికి పెళ్లి కాలేదా అన్నప్పుడు వాళ్ళ మీద రిస్క్ పడుతున్నావేంటి? వాళ్ళు జీవితంలో దాన్ని మర్చిపోరు, గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు మా అమ్మ మాట నేను ఎన్ని సంవత్సరాలు గుర్తుపెట్టుకున్నాను? 24 సంవత్సరాలు. 2019లో 1999లో అన్నది మా అమ్మ ఆ మాట. ఇప్పుడు 2023కు గుర్తు చేసుకున్నాను కదా. అంటే పిల్లల మనసులు ఎంత గాయమైతే ఒకసారి మీరు ఆలోచించండి. నీ కష్టములో కన్నీళ్ళలో గాయపరచడమో ఇసుకుపోవడమో కాదు కావాల్సింది. దేవుని వైపు నిరీక్షణ కలిగి మౌనముగా ఉండి ఓరిమితో ఓర్పుతో కనిపెట్టు. దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. నీ నిరీక్షణ వృద్ధి పొందాలంటే నీకేం కావాలి?
ఓర్పు. స్తోత్రం చెప్పాలి. సనుకూడదు, తొలగిపోకూడదు, ఓర్పు కావాలి.